అర్థవంతమైన ఆలోచన లోపం, అవగాహన అన్నటువంటిది దూరం కావటం, ఇవన్నీ కలిస్తే ఇప్పుడు మీడియా దాని దరిద్రం ఇప్పుడు వెంటాడుతుంది. దానికి తోడు విద్యావంతుల మూర్ఖత్వం మరొక శాపమైంది. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడుతున్నారంటే చదువుకున్నోడై ఉంటాడు కదా, కనీస జ్ఞానం ఉన్నోడై ఉంటాడు కదా.
అవును. అంతే గదా! హ్మ్.
కానీ ఒక విచిత్ర భావజాలానికి, ఒక ఉన్మాద ఉన్మత్త భావజాలానికి లోనవుతున్నారు.
హ్మ్.
జోగి రమేష్ వెళ్ళింది తెలుగుదేశం పార్టీ కార్యక్రమానికి కాదు, అది తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిర్వహించిన కార్యక్రమం కాదు, తెలుగుదేశం మీటింగ్ కానే కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన మొన్న ఆయన పేరేంటి, కాపులకి సంబంధించిన మీటింగ్ జరిగిందండి. దాంట్లో పార్టీలకి తోట త్రిమూర్తులు కూడా అటెండ్ అయ్యాడు కదా, దాంట్లో అందరూ పార్టిసిపేట్ చేశారు కదా, కులాలకు అతీతంగా, ఇదే పార్టీలకు అతీతంగా కులపు మీటింగ్.
ఏది తోట త్రిమూర్తులు. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అంటే అది కుల మీటింగ్ గదా!
అట్లాగే అదే ఇక్కడ కూడా కులందే మీటింగ్ అది.
హ్మ్. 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 హ్మ్.
ఆ సామాజిక వర్గం గౌడ్ అనుకుంటా, ఆ సామాజిక వర్గ మీటింగ్ అది.
హ్మ్. అవును. అవును. గౌతు శిరీష. అవును. హ్మ్.
గౌడ సామాజిక వర్గం వాళ్ళు శిలా విగ్రహం పెట్టారు గౌతు లచ్చన్న గారు.
హ్మ్. హ్మ్. అవును.
వాస్తవం గౌతు లచ్చన్న గారికి సంబంధించి
లచ్చన్న విగ్రహం. హ్మ్.
నాకు ఒక లెక్క ఉంది. ఏంటంటే నేను విజయవాడలో ఇంటర్మీడియట్ నేషనల్ కాలేజీలో చదివా. ఆ ఇంటర్మీడియట్ కాలేజీని పెట్టింది సర్దార్ గౌతు లచ్చన్న గారు.
హ్మ్.
అంటే అక్కడ రెండు కాలేజీలు ఉండే మాకు, డిగ్రీ, ఇంటర్మీడియట్.
హుహు. హ్మ్. హ్మ్.
ఇంటర్మీడియట్కి పరిమికాయల రామస్వామి మెమోరియల్ నేషనల్ కాలేజీ అని ఉండేది, పిఆర్ఎస్ఎం National college.
ఓకే. హ్మ్.
డిగ్రీకి ఎస్జిఎల్ నేషనల్ కాలేజీ ఉండేది, సర్దార్ గౌతు లచ్చన్న నేషనల్ కాలేజీ. ఆ రోజుల్లో నేను వీళ్ళ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు వచ్చినప్పుడు మీటింగులు పెట్టినప్పుడు కూడా చూసిన వాళ్ళం మేము.
హ్మ్.
అంటే ఆ కులపరమైనటువంటి అభ్యున్నతి ఆయన చూశాడు ఆ రోజున.
హ్మ్.
ఒక్క కులంకి చూడలే ఆయన, టోటల్ బీసీ సామాజిక వర్గ అభ్యున్నతి.
ఓకే. ఆహా!